ఎన్నో పేర్ల మీద ఓ నామాలు వెల్లడగొచ్చుగాక. కానీ ఏ నామం ఒక మనుషుణ్ణి రక్షించగలిగినది అని అంటే, ఈ రాత్రి మనం ప్రకటించబడుతున్న, మనము ఆరాధిస్తున్న యేసు క్రీస్తు నామము ఒక్కటే ప్రజలను రక్షించగలిగినది. ఎంతో మంది వచ్చారు, పుట్టారు, వెళ్ళిపోయారు, పేర్లు నిలబెట్టుకున్నారు, వారి ఘనత నిలబెట్టుకున్నారు, రాజ్యాలు స్థాపించుకున్నారు. కానీ ఏది ఆశించకుండా, పేరు కానీ, పదవి కానీ, రాజ్యాలు కానీ ఏది ఆశించకుండా ఒక్క పని నిమిత్తం వచ్చి ఆ పని ముగించుకొని, ఏ పని నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చాడో ఆ పని సంపూర్ణం చేసుకొని వెళ్ళిన ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? ఆయన తన ప్రజల పాపముల నుండి విడిపించడానికి వచ్చాడు.